దేవునికి స్తోత్రం పిల్లరా. ఈరోజు దేవుని యొక్క వాక్యం పౌలు గారు మొదటి తెస్సలోనికయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. వాక్యం ఏముందంటే, వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెను ఎంచవలెనని వేడుకొంచున్నాను, మరియు ఒకరితోనొకడు సమాధానంగా ఉండుడి. స్తోత్రం కలుగుగాక. ఏమండి, ఏమని రాయబడుతుందంటే, and be at peace among yourselves, అంటే ఒకరితో ఒకళ్ళు ఒకరితో ఒకరు సమాధానంగా ఉండండి. సమాధానంగా, పీస్ఫుల్గా, అంటే ఎటువంటి గొడవలు లేకుండా, భేదాభిప్రాయం లేకుండా, కోపం లేకుండా, ఒకరితో ఒకరికి ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. సమాధానంగా, బీ పీస్ అనమాట. అంటే ఎటువంటి కల్మషం లేకుండా ఎదుటి వారిని చక్కగా ప్రేమించేటువంటి మనసు కలిగి ఉండాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుతుంది. అంటే దేవుడి సమాధానకర్త అయినాడు. ఆయన పేరే షాలేం రాజు, సమాధానకర్త. ఆయన మరి ఆయన బిడ్డలైన మనం కూడా ఎలా ఉండాలంట? సమాధానంగా ఉండాలంట. ఎవరితోనైనా సరే సమాధానం ఉండాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. అలాగే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై వచనంలో వాక్యం ఏం రాయబడుతుందంటే, యేసు ప్రభు వారు మనల్ని ఉప్పుతోనూ అలాగే మరి దీపంతోనూ పోల్చారనమాట. యేసు ప్రభు మనల్ని ఉప్పుతోనూ దీపంతోనూ పోల్చారు. స్తోత్రం కలుగును. ఇక్కడ ఏం రాయబడుతుందంటే, ఉప్పు మంచిదే, ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైతే నిస్సారమైన యెడల దేనివల్ల మీరు దానికి సారం కలుగజేతురు? మీలో మీరు ఉప్పు సారం గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండని చెప్పినారు. ఉప్పు మంచిదే, అది ఉపయోగపడాలా. ఎలా ఉండాలా? ఎంతవరకు లిమిటేషన్గా ఉంటే అది మంచిదనమాట. ఉప్పు మంచిదే కానీ ఎక్కువైపోతే ఏమవుద్ది? ఎక్కువైపోతే కసం అయిపోద్ది, అంటే కూర చెడిపోద్ది. తక్కువ అయిపోతే తినా రుచిగా ఉండదు. అంటే దేవుడు మనల్ని ఎందుకు ఉప్పుతో పోల్చాడంటే, ఉప్పు ఎంత రుచిగా ఉంటుందో మనం కూడా ఎదుటివారి పట్ల సారం కలిగి, నిసారంగా లేకుండా రుచి కలిగి ఎదుటివారికి ఎదుటివారితో ఎలా ఉండాలంట? సమాధానంగా ఉండాలని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. చాలా అవసరం అండి. యేసుప్రభు వారు శిష్యులందరూ ఒక గదిలో కూడుకొని ఉన్నారు. ఆయన వేసిన తలుపులు వేసినట్టుగానే ఉన్నాయి. ఆయన సడన్గా అకస్మాత్తుగా లోపలికి వచ్చారు. వస్తా వస్తానే ఆయన పేర్లు పెట్టి, పేతురు ఎలా ఉన్నావు, యోహాను ఎలా ఉన్నావు, బాగున్నావు అని పిలవలేదు. ఒకటే ఒక మాట అన్నాడు ఆయన. ఏమన్నాడంటే, సమాధానం మీకు కలుగునుగాక అన్నాడు. స్తోత్రం కలుగునుగాక. అలాగే యేసుప్రభు వారు ఇద్దరు శిష్యులను పంపించారు. ఆయా గ్రామాలకు వెళ్ళారు. వాళ్ళు సర్వాధికారాలు పొందుకున్నారు, దురాత్మలపై అధికారం పొందుకున్నారు, దయ్యపు శక్తులపై అధికారం పొందుకున్నారు. వారు ఏ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో వారు మిమ్మల్ని చేర్చుకుంటే వాళ్ళు మీకు ఇచ్చింది మీరు తీసుకోండి, అక్కడే బస చేయండి, వచ్చేటప్పుడు మీరు వారికి సమాధానం ప్రకటించి రమ్మని చెప్పాడు. ఒకవేళ వారు మిమ్మల్ని చేర్చుకోకపోతే మీ కాళ్ళ దుమ్మి అక్కడ దులిపి రండి, విమర్శ దినమున ఆ దుమ్మే వారి మీద సాక్ష్యం చెప్పొద్దని యేసుప్రభు వారు చెప్పారు. కాబట్టి సమాధాన పాత్ర అక్కడ ఉంటే ఆ సమాధానం వారికి మరి కలుగుతుందని చెప్పేసి అని దేవుడు చెప్పినప్పుడు మరి చాలామంది సమాధానంగా శిష్యులు వెళ్ళినప్పుడు, ఆ గృహాలకు వెళ్ళినప్పుడు, సేవకులు మన గృహాలకు వచ్చినప్పుడు మొట్టమొదటిగా మనకి ఏం చేస్తారంటే దేవుడు చెప్పిన మాటను బట్టి మనకి సమాధానం కలుగు చేస్తారు. సమాధానం ఉప్పు లాంటిదనే సత్యాన్ని మనం ఈరోజు గమనించాలని చెప్పేసి ప్రభువు పేట మనం చేస్తున్నాం.
మరొక మాట చూసుకుంటే యోహాను సువార్త యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనంలో ఒకసారి చూసుకుంటే వాక్యం ఏమని రాయబడుతుందంటే, మీరు ఒకరినొకరు ప్రేమింపాలని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకరినొకరు ప్రేమ గలవారైన యెడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందరు. మనం దేవుని బిడ్డలమని ఎలా తెలుస్తుంది? మనం దేవుని బిడ్డలు అందరూ తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ఒక ఆజ్ఞ ఇచ్చాడంట ఆయన. ఏంటి ఆజ్ఞ అంటే, నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగా మీరు కూడా ఒకరినొకరు ప్రేమించాలి. మీరు ఒకరినొకరు ప్రేమించి ఎప్పుడు ప్రేమిస్తాం మనం? కడుపులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి పెట్టుకుంటే ప్రేమించగలుగుతామా? ప్రేమించలేం కదా. సమాధానం కలిగితే ప్రేమించగలుగుతాం. వారి వారి మీ వారి గురించి మన మనసులో మంచి అభిప్రాయం కలిగితే ప్రేమించగలుగుతాం. ఆ చిన్నలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు అంటే సమాధానం లేకుండా మనం ప్రేమించలేము. ఒకళ్ళు ప్రేమిస్తే అది ఏమైపోద్ది? కపట ప్రేమ అయిపోద్ది, అంటే వేషధారణ ప్రేమ అయిపోద్ది. దేవుడు మనల్ని వేషధారణతో ప్రేమించాడా? దేవుడు మనల్ని కపటంతో ప్రేమించాడా? కాదు కదా. దేవుడు మనల్ని యథార్థ హృదయంతో ప్రేమించాడు. మనల్ని ఏం చెప్తున్నాడు? నేను మిమ్మల్ని ఎలా ప్రేమించాను మీరు కూడా ఒకరినొకరు అలాగా ప్రేమించండి. అప్పుడు ఏమవుద్ది? దీన్ని బట్టి మీరు నాకు శిష్యులు అని చెప్పేసి అని తెలుసుకుంటారు ప్రజలు. మనం ఎవరు తెలుసుకోవాలి? ప్రజలు తెలుసుకోవాలి. మన ప్రేమ ఏంటో, సత్యమైందో, నిజమైందో కాదో, అది దేవుని ప్రేమ బట్టి వచ్చిందో లేదో అనేది ఎవరు తెలుసుకోవాలి తెలుసండి? ప్రజలు తెలుసుకోవాలి. మనం మనమే నేను మంచివాడిని, నేను ప్రేమించాను, నేను వాళ్ళు బాగా చేసినాను మనం చెప్పుకోవటం కాదు, ఎదుటి వాళ్ళు చెప్పాలి మన గురించి, పలానా వాళ్ళు ప్రేమ గలవాళ్ళని. స్తోత్రం కలిగిన హల్లెలూయా. మరొక వాక్యం చూస్తే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగు వచనంలో ఏమని రాయబడుతుంటే, అందరితో సమాధానం కలిగి ఉండండి, అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉంటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడున్నా ప్రభువుని చూడడు. ప్రయత్నం చేయాలి, ట్రై. సమాధానంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, దానివల్ల తప్పేం లేదు. మనం ప్రయత్నం చేసినా కూడా ఎదుటివారు సమాధానం పడకపో పడలేదనుకోండి, మన తప్పు కాదు, ఇంకా మనం లెక్కలోకి రాము. స్తోత్రం కలిగిన కాబట్టి పిల్లరా, సమాధాన పడటానికి ప్రయత్నం చేయాలి, పరిశుద్ధ కలిగినకు ప్రయత్నం చేయాలి. పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు, సమాధానం లేకుండా ఎవరు దేవుణ్ణి చూడలేరు అని వాక్యం రాయబడుతుంది. కాబట్టి మనం మొట్టమొదటిగా మన భక్తి విషయంలో, మనం ఎదుటివారిని ప్రేమించే విషయంలో, సమాధానపడే విషయంలో ఎవరిని జ్ఞాపకం చేసుకో తెలుసా? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ మనం మన చుట్టూ ఉన్న ప్రజలతో సమాధానం పడలేదు అనుకోండి, మనం ఇన్ని రోజులు చేసిన భక్తి అంతకు అర్థమైపోద్ది. వాళ్ళు ఎలాంటి వాళ్ళని కానివ్వండి, మనం వారికి ఒక మార్గం చూపించాలా, మనం సమాధానం అంటే ఏంటో వాళ్ళు చూపించగలగాల. ఉదయకాల సమయంలో దేవుడి అటు కృపను మనకు దయచేయను గాక. మరొక మాట చూసినట్టు గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఏమని రాయబడుతుందంటే, ఐదు ఇరవై రెండులో, అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం. అంటే ఆత్మఫలంలో ఒక ఫలమే ఏంటంటే సమాధానం. కాబట్టి సమాధానం దేవుని ఆత్మ మనలో ఉంది అని తెలుసుకోవటానికి, దేవుని ఆత్మ మనలో నివసిస్తుందని మనం నిరూపించడానికి మనం ఎదుటి వారితో సమాధాన పడాలి. ఇది చాలా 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 ప్రాముఖ్యమైనది. ఉదయకాల సమయంలో దేవుని వాక్యం విన్న మనందరి జీవితాల్లో ఒక ఆత్మఫలమైన సమాధానాన్ని మనకు దేవుడు కలుగు చేయను గాక. అంత మాత్రమే కాదు, కానీ ఈ రోజు నుంచి మనం ప్రయత్నం చేద్దాం. మనం ఎవరితో విరోధంగా ఉంటున్నామో, లేకపోతే మనతో ఎవరు విరోధంగా ఉంటున్నారో వారందరితో సమాధానపడే అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల నీ స్తోత్రాలు ప్రభువా. ఆయన అందరితో సమాధానంగా ఉండండి, ఒకరితో ఒకడు సమాధానపడుడి, సమాధానంగా ఉండి వాక్యం సెలవిస్తుంది తండ్రి. మాకు తెలిసి తెలియక నాయన చిన్న చిన్న పొరపాట్ల భేదాభిప్రాయాల వల్ల మేము సమాధానం కోల్పోతున్నాము ప్రభువా. కనుక ఈరోజు మేము సమాధానం కలిగడానికి ప్రయత్నం చేయడానికి, ఒక ప్రయత్నం చేయడానికి, మా జీవితాన్ని మేము ఆరంభించుకోవడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. కృపతో నింపండి. ప్రజలందరి ఎడల మేము సమాధానం కలిగిన భాగ్యాన్ని మాకు దయచేయమని ఉదయకాల సమయంలో ప్రభువా సమాధాన హృదయాలతో వాక్యం వింటుండగానే ప్రభువా ఆ ప్రాంతాన్ని, ఆ ప్రదేశాన్ని, ఆ ప్రజల్ని, మమ్మల్ని నాయనా మా హృదయాల్ని సమాధానంతో నింపమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామం పేట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.